హలో ఎవ్రీవన్, ఈ వీడియో వచ్చేసి మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. అంటే శారీ వచ్చేసి ఇదనమాట. అండ్ మనకి పళ్ళు పార్ట్ వచ్చి మనకి థ్రెడ్ ఈక్వెన్స్ వచ్చాయి. బ్లూ కలర్ అండ్ సిల్వర్ కలర్తో మనకి పళ్ళు పార్ట్ అనేది ఫినిషింగ్ వచ్చింది. అది లేస్ బోర్డర్ అనమాట. ఈ విధంగా శారీ అనేది వచ్చింది. ఈ శారీకి మనము ఫాల్ అనేది యూస్ చేయాలి. అండ్ ఇది వచ్చేసి మన బ్లౌజ్ ప్యాటర్న్ అనమాట. ఈ బ్లౌజ్ ప్యాటర్న్కి స్ప్రింగింగ్ ఈక్వెన్స్ అనేది వచ్చాయి అనమాట. డిజైన్ అంతా కొంచెం ఎంబ్రాయిడింగ్ కూడా యాడ్ అయింది. బ్లౌజ్ అయితే చాలా బాగుంది డిజైనర్తో. కాకపోతే వన్ సైడ్ మాత్రమే వచ్చి చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. అండ్ వన్ సైడ్ మాత్రమే మనకి డిజైన్ వచ్చి చిన్న చిన్న బూటీస్ వస్తే మనకి ఫినిషింగ్ అనేది హ్యాండ్స్కి మాత్రమే హెవీగా ఉంటుంది, ఓవరాల్ లుక్ అనేది సింపుల్గా ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి, మనం వర్క్ అనేది ఎక్కువగా హెవీగా కనబడేలాగా మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఓవరాల్ లుక్ అనేది బాగుండేలాగా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ టిప్స్ మాత్రం ఫాలో అవ్వండి. ఓపెన్ సమయం మన ఎదురుగా ఉండాలి, జాయింట్ అనేది మన వైపు ఉండాలి. ఈ విధంగా లైనింగ్ అనేది తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది మనము కుట్ల కోసం అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి కుట్ల కోసం మనము ఫినిషింగ్ చేసుకుంటే మనకి ఎగ్జాక్ట్ మెజర్మెంట్ మాత్రమే వస్తుంది. ఈ విధంగా లైనింగ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము నడుము పార్ట్ ఏ విధంగా లూజ్ అనేది మార్క్ చేసుకోవాలో చెప్తాను. మీ బ్లౌజ్ అయినా, మీ కస్టమర్ బ్లౌజ్ అయినా, ఎవరి బ్లౌజ్ అయినా నడుము లూజ్ ఎట్లా కొలతలు చేసుకోవాలో చెప్తాను. ఈ విధంగా చూడండి. ఇప్పుడు మనకి బ్లౌజ్ పార్ట్ ఉంది కదా, ఆది బ్లౌజ్ పార్ట్ని తీసుకొని కాజల్ పట్టి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కాజల్ పట్టి నుంచి ఉక్సుల పట్టి వరకు మెజర్మెంట్ అనేది తీసుకోండి. అండ్ మనకి టేప్ పెట్టుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా మొత్తం కూడా ఉక్సుల పట్టి నుంచి కాజల్ పట్టి నడుం భాగం దగ్గర మొత్తం కూడా కొలుచుకోవాలన్నమాట. ఈ విధంగా కొలుచుకున్న తర్వాత నాకు 29.5 అనేది వచ్చిందనమాట. ఇది నడుం లూజు, ఎగ్జాక్ట్గా పెట్టుకూడదు. 29.5కి ఒక ఫోల్డింగ్ అనేది చేయాలి. ఒక ఫోల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేయాలి. అంటే మనకి 4 లేయర్స్ వస్తుంది అన్నమాట టేప్ అనేది. అంటే డబల్ ఫోల్డింగ్ అనమాట. ఫోల్డింగ్ అయితే డబల్ ఫోల్డింగ్, లేయర్స్ అయితే 4 లేయర్స్ వస్తాయి. దాన్ని కొంచెం గట్టిగా రఫ్ చేస్తే మనకి అసలు ఎగ్జిట్ మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. నాకు 7.5 ఇంచులు అనేది వచ్చిందనమాట. ఈ విధంగా నడుము లూజ్ అనేది ఎవరి బ్లౌజ్ అయినా, ఎంత పెద్ద బ్లౌజ్ అయినా, ఎవరి బ్లౌజ్ అయినా, ఎంత పెద్ద బ్లౌజ్ అయినా కూడా మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఈ 1 ఇంచ్ మనం ఎందుకు పెట్టుకుంటున్నామంటే 2 ఇంచెస్ ఖర్చుల కోసం పెట్టుకున్న తర్వాత ఈ డాట్స్ కోసం మనము 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఈ ఎక్స్ట్రా 1 ఇంచ్ పెట్టుకోవడం వల్ల ఈ డాట్స్ కుట్టుకున్న తర్వాత మనకి ఖర్చులు మాత్రమే, అసలు ఎగ్జిట్ మాత్రమే మిగులుతుంది. ఈ విధంగా మనము నడుము లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మీకు అర్థమైంది కదా? ఈ విధంగా మీ బ్లౌజ్ అయినా, మీ కస్టమర్ బ్లౌజ్ అయినా, ఎవరి బ్లౌజ్ అయినా ఈ విధంగా నడుము లూజ్ అనేది కొలతలు చేసుకోవాలండి.
నెక్స్ట్ వచ్చేసి మనము హైట్. ఈ హైట్ కోసం చక్కగా నీట్గా సర్దుకోవాలి. నీట్గా సర్దుకున్న తర్వాత భుజం దగ్గర కుట్టు అనేది ఉంటుంది కదా, భుజం దగ్గర కుట్టు అనేది ఉంటుంది కదా, అక్కడి నుంచి మనము కింది వరకు మనము మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. నాకు 13.5 ఇంచులు అనేది వచ్చింది. మీకు ఎంత వస్తే అంత, మీకు 14 రావచ్చు, 14.5 రావచ్చు, 15 ఇంచులైనా రావచ్చు. మనకి బ్లౌజ్ వేసుకునే కస్టమర్ని బట్టి హైట్ ఉంటుంది. ఆ హైట్ని తీసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పొడిగించండి. ఇది కూడా కుట్ల కోసమే అనమాట. భుజం దగ్గర జాయింట్స్ ఉంటాయి కదా, ఆ జాయింట్స్ కుట్టినప్పుడు ఆ హాఫ్ ఇంచ్ అనేది పోతుంది. నెక్ విడ్త్ వచ్చేసి 5.5 ఇంచులు అనేది తీసుకుంటున్నాను. 29 సైజ్ బ్లౌజ్ అంటే చిన్న బ్లౌజే, 29 సైజ్ 30 బ్లౌజ్ అనేది చెప్పొచ్చు. ఈ 30 బ్లౌజ్ చిన్న బ్లౌజే కాబట్టి మనము 5.5 ఇంచులు తీసుకున్నాము. ఆర్మ్ రౌండ్ 6 ఇంచులు అనేవి తీసుకున్నాను. ఆర్మ్ రౌండ్ 6 ఇంచులు. మీకు 40 వరకు ఉంది అంటే 5.5 ఇంచులు నెక్ విడ్త్ తీసుకుని 6.5 ఇంచులు అనేది చంక భాగంలో తీసుకోండి. నేను 6 ఇంచులే తీసుకున్నాను, మీరు కావాలి అనుకుంటే 6.5 అయినా తీసుకోవచ్చు. నేను నెక్ విడ్త్ వచ్చేసి 5.5 తీసుకున్నా. ఆర్మ్ బ్లౌజ్ వచ్చేసి మనము 6 ఇంచులు తీసుకున్నాం. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్, కొంతమందికి చెస్ట్ అనేది హెవీగా ఉంటుంది, కొంతమందికి నార్మల్గా ఉంటుంది, కొంతమందికి ఇవి ఏ విధంగా ఉంటుందో మనకి చెప్పలేము. కాబట్టి మనము ఈ విధంగా ఆది బ్లౌజ్తో మనం కస్టమర్ బ్లౌజ్తో ఈ విధంగా మనకి వెనక వైపు తిప్పి చక్కగా మనం వెనక వైపు మాత్రమే మెజర్మెంట్ తీసుకోవాలి. చక్కగా నీట్గా సర్దుకొని బ్లౌజ్ని ఈ చంక భాగం నుంచి ఇవతల చంక భాగం వరకు మెజర్మెంట్ తీసుకోండి. నాకైతే 18 ఇంచెస్ వచ్చింది. ఈ 18 ఇంచెస్ని ఒక ఫోల్డింగ్ అనేది చేశాను. 18 ఇంచెస్ ఫోల్డింగ్ చేస్తే 9 ఇంచెస్ వచ్చింది, అంటే డబుల్ ఫోల్డింగ్ అనమాట. 9 into 2 18 అనమాట. ఈ విధంగా అయినా ప్లస్ చేసుకోవచ్చు, లేదా ఫోల్డింగ్ చేసి టేప్ని మెజర్మెంట్ తీసుకోవచ్చు. ఈ 9 ఇంచెస్ పెట్టుకున్న తర్వాత ఖర్చుల కోసం 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నా. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకుని ఎల్ షేప్ అనేది తీసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ అనేది తీసుకోకూడదు. మనం 6 ఇంచులు తీసుకున్నాం కదా, 6 ఇంచుల దగ్గర నుంచి మనము లైన్ అనేది డ్రా చేసుకుని కిందకి మనము కలిపేసుకోవాలన్నమాట. ఈ ఆమ్ రౌండ్ చంక రౌండ్ వచ్చేసి 1.5 ఇంచ్ అనేది తీసుకోవాలి. ఎవరికైనా 1.5 ఇంచులు అనేది సరిపోతుంది. 40 అబోవ్ ఉన్న వాళ్ళకి మెజర్మెంట్స్ అనేవి మారుతాయి అన్నమాట. ఎవరికైనా 1.5 ఇంచ్ అనేది సరిపోతుంది. ఈ విధంగా మనము బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నెక్ విడ్త్ అనమాట. ఈ విధంగా మనము 2.5 ఇంచులు అనేది నెక్ విడ్త్ అనేది తీసుకోవాలి. భుజం దగ్గర ఎక్కువ క్లాత్ కావాలి అనుకుంటే మీకు 2 ఇంచెస్ తీసుకోవాలి, లేదా నాలాగా 2.5 ఇంచులు తీసుకుంటే ఏ సైజు వరకైనా సరిపోతుంది. ఈ విధంగా మనకి వెనక్కి డీప్ చెక్ చేసుకోవడానికి ఆది బ్లౌజ్ని తీసుకుని చక్కగా ఫోల్డింగ్ చేసుకుని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి పొడిగించాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ అనేది పైకి పొడిగించిన తర్వాత ఒక స్కేల్ అనేది డ్రా చేసేసుకోవాలి.
ఇలా స్కేల్ అనేది డ్రా చేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నాను కదా, హాఫ్ మూన్ షేప్ అనేది బయట నుంచి వస్తుందన్నమాట. ఈ విధంగా బయట నుంచి చక్కగా ఫినిషింగ్ చేసుకుంటే కింద అనేది రౌండ్ అనేది తిరుగుతుంది, చక్కగా బాగుంటుంది. బయట నుంచి కొంచెం బయట నుంచి తీసుకోవడం వల్ల ఈ విధంగా మనము మార్కింగ్ చేసుకుని కటింగ్ చేసుకోవాలి. కటింగ్ మనం నెక్ విడ్త్ మాత్రం కటింగ్ చేయొద్దు. ఇలా కటింగ్ చేయకుండా నార్మల్గా మనము 5.5 ఇంచులు తీసుకున్నాం చూసారా, ఆ లైన్ దగ్గర నుంచి చక్కగా కటింగ్ చేసేసుకోండి, సరిపోతుంది. మనం 2.5 ఇంచులు అనేది తీసుకున్నాం కదా, అక్కడ చిన్న కట్స్ అనేవి ఇచ్చుకోండి. కట్స్ అనేవి ఇచ్చుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఒక పార్ట్న మనము బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకున్నాం. ఇంకొక సైడ్న మనము హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఫోల్డింగ్ అనేది మళ్ళీ వేయాలన్నమాట. ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ మీద మనం ఫోల్డింగ్ చేసుకుంటే హ్యాండ్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఈ విధంగా మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేసి చక్కగా నీట్గా సర్దుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ కుట్ల కోసం అన్నమాట. ఈ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత మీ ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, మీ బ్లౌజ్ అయినా మీ కస్టమర్ బ్లౌజ్ అయినా ఎవరి బ్లౌజ్ అయినా ఉంటుంది కదా, మీరు తీసుకున్న మెజర్మెంట్ ఆది బ్లౌజ్ని ఈ లైన్ పైన హ్యాండ్ లూజ్ దగ్గర పెట్టుకుని హైట్ వచ్చేసి మనకి కుట్ల దగ్గర ఉంటుంది కదా హైట్, ఆ కుట్ల దగ్గరే ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. కుట్ల కోసం మనము ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలన్నమాట. ఇక్కడ నేను పీసెస్ అనేవి యాడ్ చేస్తాను. ఈ విధంగా మనకి క్లాత్ అనేది కొంచెం చిన్నగా తగ్గిందనమాట. ఈ వేస్ట్ ప్లోగా ఇంకా కొంచెం తగ్గుతుంది, అందుకని పీసెస్ అనేవి యాడ్ చేస్తాను. అండ్ ఈ విధంగా హైట్ పెంచుకున్న తర్వాత ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం పెంచుకోవాలి. ఈ విధంగా మనం మార్క్ చేసుకుని ఒక స్కేల్ అనేది తీసుకుని స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. నేను పీసెస్ అనేవి యాడ్ చేసిన తర్వాత హ్యాండ్ కరువు అనేది తీసుకుంటాను. మీకు చూపించడానికి ఈ విధంగా కటింగ్ చేస్తున్నాను అనమాట. ఏ విధంగా పీసెస్ అనేవి జాయిన్ చేసి ఏ విధంగా హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాలి అనేది చెప్తానన్నమాట. అందుకని నేను ఈ విధంగా కటింగ్ చేసుకున్నాను. స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను, లేదా సపరేట్గా మీకు ఏ విధంగా మనము హ్యాండ్స్కి జాయింటింగ్ చేసుకోవాలనే చెప్తాను అనమాట. ఇప్పుడు ఓపెన్స్ మన వైపు పెట్టుకోవాలి, ఫోల్డింగ్ అనేది మన ఎదురుగా పెట్టుకోవాలి. ఈ విధంగా మనము మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మా మెజర్మెంట్ తీసుకోవాలి. 2 ఇంచెస్ అనేది మనం తీసుకుని బ్యాక్ పార్ట్కి తీసుకున్న తర్వాత 2 ఇంచెస్ అనేవి ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని చక్కగా మనము బ్యాక్ పార్ట్ని క్రాస్గా ఫ్రంట్ పార్ట్ కోసం సర్దుకోవాలి. క్రాస్ పీస్ అనేది పెట్టాలన్నమాట. ఇది క్రాస్ కటింగ్ అనమాట. ఎవరి బ్లౌజ్ అయినా క్రాస్ కటింగ్ మాత్రమే చేయాలి. పెద్ద సైజు బ్లౌజ్ ఉంటుంది కదా, పెద్దవారి సైజు బ్లౌజ్ అంటే 50 అబోవ్ ఉన్న వాళ్ళ ఏజ్ వాళ్ళకి ఒకలాగా స్ట్రైట్గా కటింగ్ చేసినా పర్వాలేదు. ఈ విధంగా చుట్టూ కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఈ 2.5 ఇంచు దగ్గర చిన్న మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ మాత్రం పొడిగించండి అన్నమాట. ఇక్కడ మాత్రం మనకి పొడిగించాలి. ఈ విధంగా పైకంటూ స్కేల్ అనేది డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్లో 2 ఇంచెస్ తగ్గించుకున్న తర్వాత చుట్టూ కూడా మార్క్ తీసుకుని మార్కింగ్ తీసుకున్న తర్వాత 2.5 ఇంచుల దగ్గర చిన్నగా మార్కింగ్ పెట్టుకుని అక్కడ నేను చూపించాను కదా, చిన్నగా మార్కింగ్ పెట్టుకోండి అక్కడ. సో మనము ఇప్పుడు ఫ్రంట్ డీప్ ఏ విధంగా చెక్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఫ్రంట్ డీప్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రంట్ డీప్ అనేది వెనుక వైపు తిప్పుకుని పైన కొంచెం చిన్నగా కిందకి డౌన్ చేసుకోవాలి మన మెజర్మెంటు. అంటే మన ఆది బ్లౌజ్ని కొంచెం కిందకి దించి, ఎందుకంటే అది పైన కుట్లు కోసం అనమాట. ఇప్పుడు మనము రౌండ్ షేప్ ఉంది కదా, ఆ రౌండ్ షేప్కి మళ్ళీ ఇక్కడ కూడా పావించు పావించు పైకి పెట్టుకోవాలన్నమాట. నేను చూసారు కదా, పైన గూడు దగ్గర కొంచెం క్లాత్ అనేది కావాలి కుట్ల కోసం అనేసి కింది వైపున చిన్న మార్కింగ్ పెట్టుకున్నాను. అండ్ హ్యాండ్ రౌండ్ దగ్గర కూడా అసలు కంటే కొంచెం పైకంటూ ఒక మార్కింగ్ అనేది తీసుకున్నాను. ఈ విధంగా తీసుకుని బయట వైపు నుంచి కొంచెం హాఫ్ మూన్ షేప్ అనేది తీసుకుంటే రౌండ్ షేప్ అనేది బాగా వస్తుంది, ఫినిషింగ్ అనేది కూడా బాగుంటుంది. సో బయట నుంచి తీసుకోండి. ఫ్రంట్ రౌండ్ అనేది డీప్ అనేది చాలా ఫినిషింగ్ బాగుంటుంది కాబట్టి ఈ విధంగా తీసుకున్నా. ఇది వచ్చేసి చంక ఆమ్ రౌండ్ దగ్గర మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికంటూ లోతు తీసుకుంటే ముడతలు అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా లోతు అనేది తీసుకోవాలి. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఉక్సులు ఉంటాయి కదా, ఉక్సుల్ని నాలుగో ఉక్స్ దగ్గర మనము మార్కింగ్ చేసుకోవాలి. ఈ నాలుగో ఉక్స్ దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము ఈ ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ హైట్ చెస్ట్ హైట్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలి. పెద్ద డాట్ ఉంటుంది కదా మన కస్టమర్ బ్లౌజు లేదా మన బ్లౌజు, పెద్ద డాట్ దగ్గర ఎంత పొడవు ఉంది అనేసి చూసుకుని అక్కడ మార్కింగ్ పెట్టుకోండి. ఆ పొడవు దగ్గర మార్కింగ్ పెట్టుకుంటే మనకి చక్కగా మెజర్మెంట్ అనేది వచ్చేస్తుంది. చెస్ట్ కిందకున్న పైకున్న ఆ విధంగా మనం మార్కింగ్ చేసుకుని మనము నాలుగు ఉక్స్ దగ్గర పెట్టుకున్న మార్కింగ్కి చక్కగా కలిపేసుకోవాలి. ఈ చివరి నుంచి మెల్లగా లైన్లోకి డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. మనము చెస్ట్ హైట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ చెస్ట్ హైట్ తీసుకోవడం వల్ల నొక్కేసినట్లు ఉండకుండా ఉంటుందన్నమాట. అండ్ మనకి నాలుగో ఉక్స్ దగ్గర మనము మార్కింగ్ పెట్టుకోవాలి. లోత్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఫ్రంట్ డీప్ అనేది కూడా తీసుకోవాలి. ఈ ఫ్రంట్ డీప్ దగ్గర నుంచి నేను కటింగ్ చేయట్లేదండి. ఈ ఫ్రంట్ డీప్ కటింగ్ చేయకుండా ఉంటే మనకి అండ్ మనకి సాగకుండా క్లాత్ అనేది ఉంటుంది. ఈ విధంగా ఫ్రంట్ డీప్ అనేది తీసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి బిగినర్స్ కోసం చెప్తున్నాను అన్నమాట. మీలో ఎవరైనా ఈ టిప్స్ పాటించండి. అండ్ కట్స్ కూడా పెట్టుకున్నాను, 2.5 ఇంచుల దగ్గర కట్ కూడా పెట్టుకున్నాను. వన్స్ మనం ఓపెన్ చేసి ఇటు సైడ్ కూడా మనము కొంచెం డార్క్ చేసుకుని వెనక సైడ్ ఉన్న క్లాత్ని కూడా మనము మార్కింగ్ చేసుకోవడానికి డీప్ని ఈ విధంగా చక్కగా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని కొంచెం ప్రెస్ చేసి చక్కగా ఇది కూడా మనము మార్కింగ్ చేసుకుంటే కొంచెం లైట్గా పడింది, నేను డార్క్ చేస్తున్నాను. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను. అండ్ మనం ఎట్లా మార్కింగ్ చేసుకోవాలి అని కూడా చెప్తాను. అండ్ దీనికి వచ్చేసి మనము ఏ విధంగా మనము పీసెస్ అనేవి జార్జెట్ శారీ బ్లౌజ్ కదండి, ఏ విధంగా మనము ఫిట్టింగ్ చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. వీడియో చూడండి. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనకి ముందున్న వీడియోస్ మీకు ముందుగానే వస్తాయన్నమాట. ఇప్పుడు ఒక ఫోల్డింగ్ చేసిన తర్వాత 10 ఇంచులు అనేది విడత తీసుకుంటున్నాను. 10 ఇంచులు అనేది విడత తీసుకుని ఇప్పుడు క్రాస్ బెల్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. క్రాస్ బెల్ట్ కూడా ఎట్లా పడితే అట్లా కటింగ్ చేయకూడదు. అండ్ 3.5 ఇంచ్ అనేది హైట్ తీసుకున్నాను. అండ్ 3 ఇంచులు అనేది మధ్యలో ఒక మార్క్ చేసుకున్నాను. 10 ఇంచులు తీసుకున్నాం కదా, ఆ చివర కూడా 3 ఇంచులు తీసుకున్నాను. స్కేల్ అనేది ఒక బాక్స్లా డ్రా చేస్తున్నాను. సో బాక్స్లా డ్రా చేసిన తర్వాత ముందు 3.5 ఇంచులు తీసుకున్నాం కదా, అక్కడ చిన్న కరువు అనేది ఇచ్చాను అనమాట. ఈ విధంగా క్రాస్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోండి. బిగినర్స్ కోసం ఇంత ఈజీగా చెప్తున్నాను అనమాట. ఇంత ఈజీగా చక్కగా ఉంటే మీకు అర్థమవుతుంది అనేసి ఈ విధంగా ఈజీగా చెప్తున్నాను. క్రాస్ బెల్ట్ అనేది ఈ విధంగా కట్ చేసుకుని 3.5 ఇంచులు తీసుకున్నాం కదా, అక్కడ మనము కట్స్ అనేవి పెట్టుకోండి. స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఇది వచ్చేసి ఈ పార్ట్లో మనము ఉక్సులు పట్టి కాజల పట్టి అనేది తీసుకుందాము. ఉక్సులు పట్టి కాజల పట్టి కోసం మీకు ఉజ్జాయింపున ఎక్కువే తీసుకోవాలి కానీ తక్కువతే తీసుకోకూడదు. నేనైతే 8 ఇంచెస్ తీసుకుంటున్నా, మీకు 7.5 7 అయినా తీసుకోవచ్చు. మీ ఉజ్జాయింపుని బట్టి తీసుకోండి, ఎక్కువే తీసుకోవాలి. వేస్ట్ ఉంటే కటింగ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా విడ్త్ వచ్చేసి హైట్ వచ్చేసి 8 ఇంచెస్, లాంగ్ వచ్చేసి మనము 4 ఇంచెస్ తీసుకున్నాం. ఇట్లా 4 ఇంచెస్ తీసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, చక్కగా ఒక బాక్స్లా డ్రా చేసేసుకుని కటింగ్ చేసేసుకుంటున్నాను. ఇట్లా కటింగ్ చేసుకున్న తర్వాత ఒకటి ఉక్సులు పట్టీకి 4 ఇంచెస్, అందులో 1 ఇంచ్ తగ్గించి 3 ఇంచులేమో కాజల్ పట్టీకి అనమాట. సారీ, కాజల్ పట్టీకేమో 4 ఇంచులు, ఉక్సులు పట్టీకేమో 3 ఇంచులు సరిపోతుంది. ఎందుకంటే మొత్తం కూడా ఫోల్డింగ్ చేసి కుడతాం కాబట్టి 3 ఇంచులు సరిపోతుంది. కాజల్ పట్టీకి క్లాత్ వదిలి కుడతాం కాబట్టి మనకి 4 ఇంచెస్ కావాలి. సో ఈ విధంగా మన క్రాస్ బెల్ట్లు అనేవి రెడీ అయిపోయాయి. ఉక్సులు పట్టి కాజల్ పట్టి కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేసేసుకున్నాము. ఈ విధంగా ఉంటుందన్నమాట. అండ్ మనకి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. అండ్ ఈ హ్యాండ్స్ మనము క్లాత్ అనేవి యాడ్ చేయడానికి కూడా క్లాత్ అనేది మిగిలిన క్లాత్ సపరేట్గా ఉన్నాయి కదా, ఆ క్లాత్ కూడా నేను తీసుకున్నాను. ఈ విధంగా క్లాత్ యాడ్ చేసిన తర్వాత ఏ విధంగా మనము కటింగ్ చేసుకోవాలని కూడా చూపిస్తాను. బిగినర్స్ కోసం నేను ఈ విధంగా కటింగ్ చేసి చూపించాను. ఇంకా ఈ వేస్ట్ క్లాత్లో క్రాస్ పీసెస్ అనేవి 1.5 ఇంచ్ అనేది మార్క్ చేసుకుని క్రాస్ పీసెస్ అనేవి తీసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మనము లైనింగ్ బ్లౌజ్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు శారీ డిజైన్ బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చెప్తాను. ఈ పార్ట్లో మేము నేనేం చెప్తానంటే టిప్ చెప్తాను అండ్ ఐడియాస్ చెప్తానని చెప్పాను కదా. ఇది వచ్చేసి హ్యాండ్ హైట్ పొడవు తీసుకున్నాను కాబట్టి ఈ విధంగా మనకి పెట్టుకోవాలన్నమాట. ఇది డబుల్ ఫోల్డింగ్ మీద తీసుకుంటే 2 వస్తాయన్నమాట. ఇప్పుడు నేను ఇవి ఎందుకు హాఫ్ హ్యాండ్స్ తీసుకున్నాను అంటే, ఇప్పుడు హాఫ్ హ్యాండ్స్ తీసుకున్నాను అంటే హాఫ్ హ్యాండ్స్లో కొంచెం డిజైన్ అనేది మిగిలింది. చూసారు కదా, నేను తీసుకున్న దాని మీదకి కొంచెం డిజైన్ మిగిలింది. ఈ డిజైన్ వచ్చేసి నడుం పార్ట్కి తీసుకుందాం అనేసి ఈ విధంగా ఈ చిన్న ఐడియా అనేది తీసుకున్నాను అనమాట. ఇట్లాంటి ఐడియాస్ మీరు కూడా ఫాలో అవ్వండి. ఇట్లాంటి ఐడియాస్ ఫాలో అవ్వడం వల్ల బాగుంటుంది. అండ్ ఎందుకు అంటే ఇట్లాంటి చిన్న చిన్న ఐడియాస్ని మనము ఫాలో అవుతే కొంచెం కస్టమర్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఎల్బో హ్యాండ్స్ తీసేసుకున్నామంటే బ్లౌజ్ అంతా కూడా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. ప్లెయిన్ వచ్చేసి మనకి హ్యాండ్స్ వర్క్ మాత్రమే హెవీ ఉంటుంది. అట్లా కాకుండా హ్యాండ్కి నడుం పట్టీకి చక్కగా చిన్న చిన్ని బుటీస్ వస్తాయి, బాగుంటుంది. ఈ విధంగా నేను నడుం పార్ట్ కోసం కూడా నేను అందుకనే ఎల్బో హ్యాండ్స్ తీసుకోలేదు, షార్ట్ హ్యాండ్స్ మాత్రమే తీసుకున్నాను. ఇట్లా వన్ సైడ్ మాత్రమే డిజైన్ వచ్చినప్పుడు ఇట్లా ఈ విధంగా మీరు కటింగ్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఇవి వచ్చేసి థ్రెడ్స్కి యూస్ చేస్తే మనకి చాలా బాగుంటాయి. ఈ పీసెస్ అనేవి మన బ్యాక్ థ్రెడ్స్కి యూస్ చేసుకుంటే చక్కగా సమోసా ఫ్లవర్ షేప్కి బాగుంటాయి. ఇవి కూడా కటింగ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ డిజైన్స్ కూడా ఈ 2 పీసెస్ కూడా థ్రెడ్స్కి ఉపయోగిస్తే బాగుంటుంది అనేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు ఓపెన్స్ మన వైపు పెట్టుకుని జాయింట్ మన ఎదురుగా పెట్టుకుని ఇలాగా మన ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుని ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్గా నీట్గా సర్దేసుకుని ఒక పావు ఇంచ్ గ్యాప్లోనే తీసుకోవాలండి. ఈ పావు ఇంచ్ గ్యాప్లో తీసుకోవడం వల్ల మనము స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫినిషింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి నీట్గా సర్దుకుని పావు ఇంచ్ గ్యాప్లో మనము కటింగ్ చేసుకోవాలి. అండ్ చూసారు కదా, షార్ట్ హ్యాండ్స్కి ఎల్బో హ్యాండ్స్కి మనం తీసుకున్న ఐడియాస్కి ఏ విధంగా మ్యాచ్ అయిందో. మనము షార్ట్ హ్యాండ్స్ తీసుకోవడం వల్ల మనకి బ్యాక్ కూడా డిజైన్ వస్తుందన్నమాట. ఇట్లా మనము ఎల్బో హ్యాండ్సే డిజైన్ ఇచ్చారు కదా అనేసి ఎల్బో హ్యాండ్సే తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుంది అంటే హ్యాండ్స్ మాత్రమే హెవీ వస్తుంది అండ్ మొత్తం కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. బుటీస్తో కొంచెం వర్క్ అనేది ఓవర్ లుక్ అనేది సింపుల్గా ఉంటుంది, హ్యాండ్స్ మాత్రం హెవీ అయిపోతుంది. ఆ విధంగా కాకుండా నేను చెప్పిన ఐడియాని ఫాలో అవ్వండి, ఈ విధంగా కటింగ్ చేసుకోండి. ఇట్లా ఐడియాస్ని ఫాలో అవుతూ మనము కస్టమర్స్ని కూడా పెంచుకోవచ్చు. చక్కగా మనము చూసిన బ్లౌజ్ని కూడా నీట్ ఫినిషింగ్తో ఉంటుందన్నమాట. మిగిలిన క్లాత్లో మనము డబుల్ ఫోల్డింగ్ చేసి మనము క్రాస్ బెల్ట్లు కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనము బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇలాంటి ఐడియాస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి ఐడియాస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఈ విధంగా మనము కటింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కటింగ్ చేసుకుంటే చాలా ఫినిషింగ్ బాగుంటుంది. అండ్ మనం ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను, నెక్స్ట్ వీడియో చూపిస్తాను. బిగినర్స్ కోసం ఏ విధంగా మనము ఏ విధంగా పార్ట్స్ కలపాలి అండ్ ఎట్లాంటి టిప్స్ యూస్ చేయాలనేది కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీరు ఎవరైనా నా వీడియోస్ లాస్ట్ వీడియోస్ చూడకపోతే లాస్ట్ వీడియోస్ కూడా చూడండి. ఇంతేనండి, మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి క్రాస్ బెల్ట్ అనమాట. ఈ క్రాస్ బెల్ట్ని ఈ విధంగా కటింగ్ చేసుకున్నాము. ఫ్రంట్ పార్ట్స్ని కూడా ఈ విధంగా కటింగ్ చేసుకున్నాము.
సో ఇలా అనేది ఉంటుందన్నమాట. క్రాస్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ మన ఒరిజినల్ పీస్ కూడా కటింగ్ చేసుకున్నాం. హాఫ్ ఇంచ్ గ్యాప్లో కటింగ్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ చేసుకున్నప్పుడు క్లాత్ అనేది తగ్గిన తర్వాత వేస్ట్ క్లాత్ ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోవచ్చు అనమాట. ఒక పావించ్ గ్యాప్లోనే కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, బ్యాక్ పార్ట్కి మనము చక్కగా పళ్ళు అది హ్యాండ్స్కి వచ్చిన డిజైన్ని చక్కగా బెల్ట్ కింద యూస్ చేసుకోవడానికి చాలా ఫినిషింగ్ బాగుంటుంది. స్టిచ్చింగ్ చేసాక కూడా ఓవరాల్ లుక్ కూడా చూపిస్తాను. ఈ విధంగా ప్లెయిన్ శారీస్కి ఈ విధంగా మనము డిజైనర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. టైలరింగ్ చేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి చిన్న చిన్న ఐడియాస్ అనేవి తట్టాలన్నమాట. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఇట్లాంటి ఐడియాస్ అనేది వస్తూ ఉంటాయి. ఈ విధంగా మనము ఇవి హ్యాండ్స్ అనమాట. నేను ఏ విధంగా జాయింటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాలనేది కూడా చెప్తాను. ఇవి హ్యాండ్స్ పార్ట్ అనమాట. ఇంతేనండి ఈ వీడియో. మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ముందున్న వీడియోస్ కావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.